ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మంచిది. దేవుని బిడ్డలారా, ప్రతిదినము దేవుడు తన ఉచితమైన కృప చేత మనల్ని బలపరుస్తూ, మరి అదే రీతిగా దివ్యమైన వర్తమానాల చేత మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నారు. ఆయన వాక్యమే మనల్ని ధైర్యపరుచుద్ది, ఆయన వాక్యమే మనల్ని బలపరుచుద్ది, ఆయన వాక్యమే మనల్ని స్థిరపరచుద్ది. మరి ఉదయం లేచి, తమ్ముడా బైబిల్ చదువుతున్నావా? ప్రియక్క చెల్లి బైబిల్ అంటే ప్రక్కన పెట్టేస్తున్నావా? రేపు చదువుదాంలే అని వాయిదా వేస్తే అది ఎంతవరకు వెళ్ళదంటే, రేపు అనేది కొంచెం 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 రెండు అధ్యాయాలతో అయిపోయేది. ఏమవుతుందో తెలుసా? అది పది అధ్యాయాలు అయింది. ఒక దైవజనుడు రోజుకి పదిహేను అధ్యాయాలు చదివేవాడంట. ఎన్నిసార్లు? పదిహేను అధ్యాయాలు. ఎన్నిసార్లు? పొద్దున్నే ఐదు, మధ్యాహ్నం ఐదు, సాయంత్రం రాత్రి ఐదు, ఇలా డివైడ్ చేసుకుని చదివేవారంట. నిజమే. మరి మనం కూడా అలా చదివితే మనం కూడా ఆశీర్వదించబడతాం. అలాగే మన పిల్లలు కూడా నేర్పించండి, మన పిల్లలు కూడా దీవెన పొందుతారు. అర్థమవుతుందండి? మన పిల్లలు కూడా ఆశీర్వదించబడతారు. చూడండి, కీర్తన గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయము, కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, శ్రమపడు వారిని నువ్వు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు. ఏం చెప్తున్నాడు? శ్రమ పడే వారిని ఏం చేస్తాం? రక్షించదు. ఎవరైతే శ్రమ పడతారో, కష్టపడతారో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంట? రక్షిస్తాడంట. ఏంటి అని అంటే, భూ సంబంధమైన, శరీర సంబంధమైన శ్రమ పడినవారు, అలాగే ఆత్మీయ జీవితంలో శ్రమ పడిన వారు, వాళ్ళ దేవుడు ఏం చేస్తాడంటే రక్షిస్తాడు. ఆత్మీయ జీవితంలో శ్రమ పడటం అంటే ఏంటి అని అంటే, ఒక పాపం నీ ఎదురుగా వచ్చినప్పుడు ఆ పాపము చేయకుండా శ్రమపడి కష్టం కష్టంతో ఆ పాపానికి విరోధంగా దూరంగా ఉన్నవాడు రక్షించబడతాడు. దూరంగా ఉన్నవాడు రక్షించబడతాడు. అంతేగాని నువ్వు శ్రమ పడకుండా దేవుడు ఎలా రక్షిస్తాడు? ఇప్పుడు నేను తాగుతున్నాను, అలవాటు ఉంది. తాగుతున్న నీవు విడుదల పొందాలంటే కాస్త శ్రమ పడాలి. ఏంటంటే ఆ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యా నీ స్నేహితులు రమ్మన్నప్పుడు నువ్వేం చేయాలంటే కష్టపడి శ్రమపడి ఆ మద్యముకు లేదా సిగరెట్కు లేదా ఆ పాన్ పరాక్కి కష్టపడి శ్రమ పడితే దేవుడు ఏం చేస్తాడంటే రక్షిస్తాడు.
రక్షిస్తాడు. అందుకనే నువ్వేం చేయాలో తెలుసా? నీ పాపం విషయంలో శ్రమపడు, దేవుడు రక్షిస్తాడు. అందుకని పాపం కొరకు శ్రమ పడబాకు. కొంతమంది పాపం ఎప్పుడు చేద్దామా, ఎప్పుడు తాగుదామా అని శ్రమ పడతారు, అప్పులవుతారు, ఎక్కడెక్కడికో వెళ్ళి వస్తారు. లేదు లేదు, అది కాదు వాక్యం చెప్పారు. దాన్ని విడిచిపెడతానికి శ్రమపడు, దేవుడు రక్షిస్తాడు. కింద ఏమంటున్నాడు? గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేస్తుంది. గర్విష్ఠులుగా ఉన్నావు అనుకో, నాకేంటి బండి ఉంది, ఇల్లు ఉంది, అది ఉంది, ఇదని గర్విష్ఠులుగా ఉన్నావు అనుకో, దేవుడు ఏమవుతాడంటే విరోధై నిన్ను అణిచివేస్తాడు. ఎవరో కాదు, ఆయనే నీకు విరోధై అణిచివేస్తాడు. ఎలా అణిచివేస్తాడంటే ఇప్పుడు యెజెబెలును అణిచివేసినట్లుగా అణిచివేస్తాడు. ఎందుకంటే గర్వం నాశనానికి ముందు నడిచింది. కనుక ఆ విషయంలో జాగ్రత్తగా ఉండు, దేవుడు నిన్ను దీవిస్తాడు. గర్వాన్ని రానియొద్దు, పాపం చేయడానికి ప్రయాసపడకు, పాపాన్ని విడిచిపెడతానికి కష్టపడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్ర. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి మానుదిన ప్రార్థన కార్యక్రమంలో ప్రతి ఉదయము దివ్యమైన వర్తమానం చేత బలపరుస్తున్నారు. వింటున్న బిడ్డలు దీవించి ఆశీర్వదించు. ఈ చిన్న పరిచర్యని అయా నూరంతలుగా అభిషేకించి వాడుకోండి. ఈ విన్న వాక్యాన్ని బట్టి ఎవరు ఎలా ఉన్నారో వారికి తెలియచేసి మారు మనసు రక్షణ విడుదల దయచేయమని యేసునామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.